Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ Raj Kumar. Andhra Pradesh state level police recruitment నుంచి మనకు అగ్నిమాపక శాఖలో 85 డ్రైవర్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక Andhra Pradesh state level police recruitment official website మనకు, సో ఇందులో మనకు 85 డ్రైవర్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇక్కడ మనకు నోటిఫికేషన్ అనేది 25వ తారీఖు నాడు రిలీజ్ అయింది. సో ఈ డ్రైవర్ ఆపరేటర్లు అనేది state disaster response and fire service డిపార్ట్మెంట్లో మనకు ఈ డ్రైవర్ ఆపరేటర్ పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. సో అగ్నిమాపక శాఖలో మనకు ఈ డ్రైవర్ పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. సో ఏపీకి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఈ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. ఇక డిస్టిక్ల వైజ్గా మనం ఖాళీలు చూసినట్టయితే శ్రీకాకుళంలో 2 పోస్టులు, విజయనగరం 1 పోస్టు, విశాఖపట్నం 10 పోస్టులు, ఈస్ట్ గోదావరి 6, వెస్ట్ గోదావరి 5, కృష్ణా 20, గుంటూరు 18, ప్రకాశం 2, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు 4, కర్నూలు 4, అనంతపురం 3, చిత్తూరు 6, వైఎస్ఆర్ కడప 4 పోస్టులు ఉన్నాయి. మొత్తం మనకు 85 డ్రైవర్ కమ్ ఆపరేటర్ల పోస్టుల కోసం నోటిఫికేషన్కి రిలీజ్ చేశారు. వీటికి సంబంధించిన ఇంకా ఇన్ఫర్మేషన్ మనం చూసినట్టయితే, ఏజ్ లిమిట్ మనం చూసినట్టయితే 1/7/2018 డేట్ నాటికి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లికేబుల్ అవుతారు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో మొత్తం మనకు 30 సంవత్సరాలు అంటే 35 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే సో 1 జూలై 2018 వరకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. సో దాంతోపాటు హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. So 2 years and date of notification. So అలాగే ఈ హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అనేది 2 years valid, minimum period of 2 years valid కూడా ఉండాలని చెప్పి మనకు ఇచ్చారు. ఇక ఫిజికల్ స్టాండర్డ్ చూసినట్టయితే హైట్ 167.6 సెంటీమీటర్లు ఉండాలి. ఇక చెస్ట్ 86.3 సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పెన్షన్ చేసినప్పుడు ఖచ్చితంగా 5 సెంటీమీటర్లు అనేది పెరగాలి. ఇక ఈ in case of candidate belong to schedule tribes వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏజెన్సీ ఏరియాస్ వాళ్ళకైతే ఉంటారో వాళ్ళకు హైట్లో కానీ చెస్ట్లో కానీ కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. ఇక హైట్ అనేది వాళ్ళకి 164 సెంటీమీటర్లు, ఇక చెస్ట్ అనేది 83.80 సెంటీమీటర్ల కింద మనకు 5 ఎక్స్పెన్షన్ చేసినప్పుడు 5 సెంటీమీటర్లు పెరిగేటట్టు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక distance vision by right eye 6/6, left eye 6/6, near vision 0.0/5, అలాగే లెఫ్ట్ I కూడా 0/5 కింద మనకు ఈ మెడికల్ స్టాండర్డ్ ఐ సైట్ కూడా ఉంటుంది. ఇక physically handicapped persons, knocking knees, pigeon chest, flat foot, varicose veins, hammer toes, fractured limbs, decayed teeth, stammering, hard of hearing, abnormal psychological behaviour ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు ఎలిజిబుల్ కారు. సో ఓన్లీ ఫిజికల్ మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మంచిగా అప్లై చేసుకోవచ్చు. ఇక వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అప్లికేషన్స్ ఫామ్స్ అనేది మనకు 29, మనకు జనవరి 29 నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు మనకు ఈ అప్లికేషన్ ఫామ్స్ అనేది దొరుకుతాయి. మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే ఇవి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ ఆఫీస్లో మనకు ఈ అప్లికేషన్ ఫామ్స్ అనేది అమ్ముతారు. సో దాంట్లో 10 రూపాయలకు ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో ఇవి ఎటువంటి జిరాక్స్ తీసుకోవద్దు. సో ఎస్పీ ఆఫీస్లోనే మనము ఈ అప్లికేషన్ ఫామ్ కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత సో దాంతోపాటు మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అలాగే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ యొక్క జిరాక్స్ కాపీస్, అలాగే క్యాస్ట్, అలాగే రెసిడెన్స్ లోకల్ సర్టిఫికేట్స్, మీ యొక్క లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మనం అప్లికేషన్ ఫిలప్ చేసి మళ్ళీ మనము 29వ తారీఖు నుంచేలే ఫిబ్రవరి 7వ తారీఖు వరకు మనము ఎస్పీ ఆఫీస్, మీ యొక్క జిల్లా ఎస్పీ ఆఫీసులు ఎక్కడైతే ఉంటాయో సో ఆ ఎస్పీ ఆఫీసులోనే మీ అప్లికేషన్ ఫామ్ని వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎటువంటి పోస్టులు కానీ రిజిస్టర్ పోస్టులు కానీ చేయవలసి, డైరెక్ట్గా మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ను మీరు ఎస్పీ ఆఫీసులోనే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఎస్పీ ఆఫీస్లో ఇచ్చేటప్పుడు 25 రూపాయల ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే అప్లికేషన్ ఫామ్ ఇస్తారో అప్పుడే 25 రూపాయల ఫీజు పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇది ఎటువంటి డిమాండ్ డ్రాఫ్ట్ చెక్స్ కానీ ఇండియన్ పోస్టల్ ఆర్డర్ కానీ అవి యాక్సెప్ట్ చేయరు. డైరెక్ట్ క్యాష్ పేమెంట్ అనేది మనం కట్టాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చారు. ఇక అప్లికేషన్ సబ్మిషన్ అనేది సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. 7వ తారీఖు వరకు, ఫిబ్రవరి 7వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల వరకు ఈ అప్లికేషన్స్ అనేది రిసీవ్ చేస్తారు. ఓన్లీ మీ యొక్క జిల్లా ఎస్పీ ఆఫీసుల్లో మాత్రమే మనకు అప్లికేషన్ ఫామ్స్ దొరుకుతాయి. అలాగే ఎస్పీ ఆఫీస్లోనే మనం ఫిలప్ చేసి దాంతోపాటు జిరాక్స్ కాపీ, మన education qualification xerox copies, latest passport అంటేసి application fill up చేసి సైన్ చేసి మనము సో వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది మనకు ఫస్ట్ సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే physical measurement and driving test నిర్వహిస్తారు. ఫిజికల్ మెజర్మెంట్స్ అనేది సో ఫిబ్రవరి 12వ తారీఖు నాడు మనకు నిర్వహిస్తారు. మీ యొక్క ఇక్కడ మీ యొక్క డిస్టిక్లో ఏ స్టేట్ అయితే ఉంటాయో సో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అయితే so parade grounds office of the superintendent of police Visakhapatnam ఇక్కడ నిర్వహిస్తారు మనకు 12వ తారీఖు నాడు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్స్ మీ యొక్క ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఏలూరులో ఉంటుంది. అలాగే గుంటూరు, ప్రకాశం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు ఏమో ఒంగోలులో ఉంటుంది. కర్నూలు, అనంతపురం, చిత్తూరు, వైఎస్ఆర్ కడప కడపలో ఉంటుంది. సో మీరు ఇక్కడ నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ నేను కింద ఇస్తాను. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత మిమ్మల్ని ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు ఫిజికల్ మెజర్మెంట్లో, ఆ తర్వాత డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. సో డ్రైవింగ్ టెస్ట్ అనేది 100 మార్కుల కింద మనకి ఇక్కడ ఇచ్చారు. సో సబ్జెక్ట్ ఏ విధంగా ఉంటుంది, సో ఎన్ని మార్కులు ఇస్తారని చెప్పి ఇవ్వరు. దీంతో అన్నిట్లలో మెరిట్గా వచ్చిన వాళ్ళను సెలక్షన్ అనేది చేస్తారు. సో ఇది మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి రిలీజ్ అయిన అగ్నిమాపక శాఖలోని డ్రైవర్ ఆపరేటర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి క్లారిఫై చేసే అవకాశం ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.